Hello friends, welcome back to our channel. Pak ఆక్రమిత కాశ్మీర్ నేడు భారతదేశంలో విలీనం అవడానికి ఆందోళనల బాట పట్టింది. సో ఇక్కడ ఈ ఫోటోలో చూస్తున్నాం, enough is enough, thousands in P O K erupt protest against Pakistan government అని చెప్పేసి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలను మనం చూద్దాం. సో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు లభిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, మనకు ఇప్పుడు జరుగుతున్న ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ మనకు ఏ ప్రాంతంలో జరుగుతున్నాయంటే ఫ్రెండ్స్, ఈ మూమెంట్స్ అన్నీ కూడా మనకు ఇక్కడ ఈ ఇస్లామా ఈ ఏరియా ఉంది కదా, మన ఇండియా బార్డర్లో ఉన్న ఈ ఏరియా, అదేవిధంగా ఈ సింధు ప్రాంతంలో ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. యాక్చువల్గా బలూచిస్తాన్ గురించి ఆల్రెడీ తెలిసిందే మనకు. బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ సో ప్రాంతాన్ని స్వయం ప్రతి సపరేట్ దేశంగా ప్రకటించుకున్నది. సో క్వెట్టాని స్వాధీనం చేసుకున్న తర్వాత సో మరి ఇప్పుడు ఈ ఖైబర్ పఖ్తూన్ఖ్వా ప్రాంతంలో దానికి రాజధాని పెషావర్గా సో ఇక్కడ ఆందోళనలు జరుగుతూ ఉన్నాయి. తర్వాత ఇక్కడ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో కూడా అనేక ఆందోళనలు జరుగుతున్నాయి. సో దీనికంత కారణం ఏంటి, దీని యొక్క ఎఫెక్ట్ భారతదేశం మీద ఏ విధంగా ఉంటుంది, పాకిస్తాన్ మీద ఏ విధంగా ఉంటుందనే అంశాన్ని మనమైతే చూసే ప్రయత్నం చేద్దాం. సో ఇండియా టుడేలో కవర్ అయిన ఆర్టికల్ చూస్తే ఇక్కడ enough is enough, thousands in P O K erupt in protest against Pakistan government. Awami Action Committee A A C called the shutter down wheel jam strike across Pakistan occupied Kashmir, forcing authorities to deploy heavy security and internet blackout. So friends, ఇట్లా అన్ని దుకాణాలు కావచ్చు, షాప్స్ కావచ్చు, అన్నీ మూసేయడం జరిగింది. సో అక్కడ పెద్ద స్థాయిలో ప్రజా ఉద్యమం అనేది జరుగుతుంది. సో దీనికి అవామీ యాక్షన్ కమిటీ అనేది ఈ బంద్కి పిలుపునిచ్చిన నేపథ్యంలో అది హింసాత్మకంగా మారుతూ ఉంది. సో చూడండి, ఇక్కడ మనకు ఆజాదీ కాశ్మీర్ అని వాళ్ళు పిలుస్తారు, మనం పిఓకే పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అని మనం పిలుస్తాం. సో ఇక్కడ కోట్లీ, భీంబేర్, అదేవిధంగా మనకు చూసుకుంటే పూంచ్, కూప్వారా, సో ఈ మన ప్రాంతంలో ఉన్నాయి. వీటి బార్డర్లలో ఇక్కడ ఈ ఉద్యమాలన్నీ చాలా బలంగా జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి ముజఫరాబాద్, సో ఈ ప్రాంతాలు ఆల్రెడీ మనకు ఏదైతే గిల్గిట్ బాల్టిస్తాన్ ఉందో, గిల్గిట్ ఏజెన్సీ అనేది ఈ ప్రాంతంలో ఆల్రెడీ సో ప్రత్యేక ప్రాంతంగా అది గుర్తింపు పొందింది. మన భారతదేశాన్ని కూడా ప్రత్యేక దేశంగా దాన్ని గుర్తించాలని చెప్పేసి వారు అడుగుతూ ఉన్నారు. సో మరి ఈ నేపథ్యంలో మరి ఇక్కడ పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో నిరసనలు ఎలా జరుగుతున్నాయనేది దానికి సంబంధించిన నేపథ్యం మనం చూస్తే, పిఓకేను పాకిస్తాన్ ఆజాద్ జమ్మూ కాశ్మీర్ అని కూడా పిలుస్తారు. ఇది చాలా కాలంగా రాజకీయంగా సున్నితమైన ప్రాంతం. పాకిస్తాన్ దీనిని స్వయం పాలనా విభాగంగా చూపించినప్పటికీ మరి వాస్తవానికి అక్కడ ఏం జరుగుతుందంటే ఇస్లామాబాద్ మరియు పాకిస్తాన్ సంబంధించిన సైన్యం ఇక్కడ రాజకీయ, భద్రత మరియు ఆర్థిక నిర్ణయాలను నిర్ణయిస్తాయి. సో మరి దశాబ్దాలుగా అక్కడ హక్కుల తిరస్కరణ, అభివృద్ధి లేకపోవడం మరియు వారి యొక్క రీసోర్సెస్ దోపిడీపై స్థానికుల ఫిర్యాదులు అనేది చాలా పెద్ద స్థాయిలో ఉన్నాయి. దాని నేపథ్యంలోనే ఇక్కడ ఉద్యమాలు జరుగుతూ ఉన్నాయి. మరి రెండు వేల ఇరవై ఐదులో ఈ ఉద్రిక్తతలు ఇటీవల కాలంలో పిఓకేలో అతిపెద్ద ప్రభుత్వ వ్యతిరేక ఉద్యమాల్లో ఒకటిగా మారాయి. ఇది ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్ సమాఖ్య ప్రభుత్వాన్ని నేరుగా సవాల్ చేస్తున్నాయి ఈ ఉద్యమాలు. సో మరి పాకిస్తాన్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఈ నిరసనలు ఏంటంటే ఏ స్థాయిలో జరుగుతున్నాయంటే ముజఫరాబాద్, మీర్పూర్, కోట్లీ, రావల్కోట్, నీలం లోయ, అదేవిధంగా కేరన్ లాంటి ఇతర పట్టణాల నుంచి వేలాది మంది ప్రజలు బయటకు వస్తున్నారు. సో దీన్ని ఎవరు నిర్వహిస్తున్నారంటే ఇందాకనే మనం న్యూస్లో మాట్లాడుకున్నట్టుగా ఏఏసీ, అవామీ యాక్షన్ కమిటీ దీనికి నాయకత్వం వహిస్తుంది. దీనికి సంబంధించి ఈ ఉద్యమంలో వ్యూహాలు షట్టర్ డౌన్ మీల్ జామ్ అనే సమ్మెకి పిలుపునిచ్చారు. దీని ద్వారా ఆర్థిక కార్యకలాపాలన్నీ స్తంభింపజేశారు. సో నిరసన ప్రదర్శనలు, ధర్నాలు, ర్యాలీలు అనేక జిల్లాలకు వ్యాపించాయి. సో మరి ఇక్కడ హింస ఏ విధంగా ఉందంటే పోలీసులు, పారామిలిటరీ దళాలు ప్రదర్శనకారులపై కాల్పులు జరిపారు. సో కనీసం ఇద్దరు మరణించారు, ఇరవై రెండు మంది గాయపడ్డారని చెప్పేసి రిపోర్ట్స్ చెప్తా ఉన్నాయి. చట్టం అమలు అధికారులు కవాతులను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నించినప్పుడు ఘర్షణలు జరిగాయి. ప్రభుత్వ స్పందన సమీకరణను అరికట్టడానికి మరియు వార్తలు వ్యాప్తి చెందకుండా నిరోధించడానికి పీఓకేలోని అనేక ప్రాంతాల్లో మొబైల్ మరియు ఇంటర్నెట్ సేవలను నిలిపివేయడం జరిగింది. పట్టణ కేంద్రాలకు అదనపు భద్రతా దళాలను మోహరించారు. అంటే ఏదైతే సిటీస్ ఉన్నాయో సిటీస్లో అడిషనల్ సెక్యూరిటీ ఫోర్సెస్ని అక్కడ డిప్లాయ్ చేయడం జరిగింది. సో మరి దీనికి సంబంధించిన మరి ఈ డిమాండ్ నిరసనలు అయితే చేస్తున్నారు. మరి నిరసనకారుల డిమాండ్ ఏంటనేది చూస్తే ఫ్రెండ్స్, ఇక్కడ మొత్తం థర్టీ ఎయిట్ పాయింట్స్ తోటి ఒక చార్టర్ రిలీజ్ చేశారు వారి డిమాండ్స్ని. సో ఈ థర్టీ ఎయిట్ పాయింట్స్ని మనం మొత్తం ఫోర్ టైప్స్గా డివైడ్ చేయొచ్చు. ఫస్ట్ వచ్చేసి రాజకీయ హక్కులు. ఇస్లామాబాద్ నుంచి నడపబడడం కంటే పీఓకేను ఒక నిజమైన స్వయం ప్రతిపత్తి ప్రాంతంగా ప్రకటించాలని చెప్పేసి, పాకిస్తాన్ సమాఖ్య ప్రభుత్వం మరియు సైన్యం ఏకపక్ష జోక్యాన్ని అంతం చేయాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు పాకిస్తాన్లో నివసిస్తున్న కాశ్మీరీ శరణార్థులకు రిజర్వ్ చేయబడిన పీఓకే అసెంబ్లీలోని పన్నెండు సీట్లను రద్దు చేయాలంట. ఇది ప్రాతినిధ్య పాలనకు దెబ్బతీస్తుందని స్థానికులు చెప్తున్నారు. సబ్సిడీ, సో అంటే పిండి మరియు సరసమైన విద్యుత్ సుంకాలు, అంటే ఏదైతే ఉందో ఎలక్ట్రిసిటీకి సంబంధించిన సబ్సిడీస్ ఇవ్వడం కావచ్చు. చాలా కాలంగా ఈ అంశాల్లో వారి సంస్కరణలు తీసుకొస్తామని పాకిస్తాన్ ప్రభుత్వం చెప్పింది, కానీ వాటిని ఇంకా తీసుకురాలేదు. ఆ నేపథ్యంలో ఈ డిమాండ్స్ ఉన్నాయి. మరి వాక్ స్వాతంత్రం, సమావేశం అవ్వడానికి స్వేచ్ఛ, రాజకీయంలో పార్ట్నర్షిప్ అనేది ఇవ్వాలి. పౌర ప్రాంతాల్లో అధిక పోలీసింగ్ మరియు సైనిక నియంత్రణ అనేది తగ్గించాలి. సో కొన్ని ప్రాంతాల్లో ప్రజల కంటే పోలీసులు ఎక్కువగా ఉంటున్నారు. మరి ఆర్థిక న్యాయం, జల విద్యుత్ ప్రాజెక్టులు మరియు స్థానిక వనరుల్లో ఎక్కువ వాటా కావాలి. POK విద్యుత్లో ఎక్కువ భాగం పాకిస్తాన్కు పంపించబడుతుంది. అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇప్పుడు POK ప్రాంతం ఉంది. ఈ POKలో తయారవుతున్న ఏదైతే విద్యుత్ ఉందో ఈ ప్రాంతానికి వినియోగ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే యూజ్ చేస్తున్నారు. Eighty percent out of P O K ఇది ట్రాన్స్పోర్ట్ అవుతా రవాణా అవుతా ఉంది విద్యుత్. సో మరి అయితే ఏం ప్రాబ్లం లేదు. కానీ POK ప్రాంతంలోని ప్రజలు విద్యుత్ లేక, వాటర్ లేక చాలా దిక్కుతోచని స్థితిలో కాలం వెల్లదీస్తున్నారు. ఈ నేపథ్యంలో తమ వనరులు తమకు వినియోగించాలి, దానికి అంటే అదనంగా సర్ప్లస్ ఏమైనా మిగులు ఉంటేనే వేరే ప్రాంతానికి తరలించాలి అని చెప్పేసి సో వీరి యొక్క డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరియు మెరుగైన మౌలిక సదుపాయాలు, ఉపాధి అవకాశాలు మరియు ఫండ్స్ సంబంధించి కూడా న్యాయం న్యాయబద్ధంగా పంపిణీ జరగాలని వారు డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరి కొన్ని గ్రూపులు పాకిస్తాన్ ఆధిపత్యం నుంచి విముక్తి కోర కోరుతూ వేర్పాటు స్వరాలను కూడా పెంచుతూ ఉన్నాయి. సో మొత్తానికి పాకిస్తాన్లో మేము ఉండము, మేము వేరుపడతామని చెప్పేసి కూడా కొన్ని సంఘాలు అక్కడ వాదిస్తూ ఉన్నాయి. సో మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయాలి, ఏం చేస్తుంది ఈ అంశాన్ని? మరి ఇన్ని డిమాండ్లతోటి ఉద్యమాలు చేస్తున్నారు కదా, మరి దీన్ని ప్రభుత్వం ఏ విధంగా చూస్తుందంటే ఈ నిరసనలను రాజకీయ సంక్షోభంగా కాకుండా శాంతి భద్రతల సమస్యగానే చూస్తుంది పాకిస్తాన్. ఈ ప్రాంతాన్ని అస్థిరపరిచేందుకు జాతి వ్యతిరేక గ్రూపులు ఆర్థిక ఫిర్యాదులు, అంటే ఈ ఆర్థిక సమస్యలు ఏవైతేనో విద్యుత్ కావచ్చు, వాటర్ కావచ్చు, అదేవిధంగా మౌలిక సదుపాయాల పేరుతోటి ఉద్యమాలు చేస్తున్నారని చెప్పేసి పాకిస్తాన్ ఆరోపిస్తుంది. దేశంగా అంతర్జాతీయంగా సో ఈ న్యూస్ని నియంత్రణ కోల్పోతామని ప్రభుత్వం, అంటే ఈ వార్త బయటికి పోతే సో ఈ ప్రాంతంపై నియంత్రణ కోల్పోతామని చెప్పి భావించి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఆ ఏరియాలో ఇంటర్నెట్ బ్లాక్అవుట్లను ప్రకటించింది. సో ఈ ఇంటర్నెట్ బ్లాక్ చేయడం అనేది తద్వారా సో ఆ ప్రాంతం గురించి ఎవరికి బయట తెలియకుండా ఉద్యమాల గురించి ఆపొచ్చని ఈ పాకిస్తాన్ ప్రభుత్వం యొక్క ఇదొక గేమ్. అదేవిధంగా దీనికి సంబంధించిన ఇంప్లికేషన్స్ ఏమున్నాయి అంటే పాకిస్తాన్ విషయంలో చూస్తే అశాంతి కాశ్మీర్పై వాదనలు వినిపించకుండా ఇస్లామాబాద్ ఉపయోగించే POK ప్రాంతంపై దాని నియంత్రణను సవాల్ చేస్తుంది. ఇలాగే నిరసనలు కొనసాగిస్తే ప్రభుత్వం స్వయం పాలన అని చెప్పుకునే ప్రాంతంలో చట్టబద్ధ సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. బలప్రయోగం ఎదురు దెబ్బలు తగలవచ్చు. అంటే బలప్రయోగం చేయడం అంటే ఆర్మీ పోలీసుని డిప్లాయ్ చేసి వారిని కంట్రోల్ చేయడం ద్వారా అది ఎదురు దెబ్బగా మారవచ్చు. సో ఉద్యమాన్ని ఇంకా సమూలంగా మార్చవచ్చు. మార్చవచ్చు అంటే ఫ్రెండ్స్ ఇప్పుడు ఒక టెన్ పర్సెంట్ ఉద్యమం వ్యాప్తి ఉంటే సో ఇది కాస్త నైంటీ పర్సెంట్ అయ్యి అది POK పాకిస్తాన్ నుంచి వేరుపడే స్థితికి రావచ్చు. మరి ఇండియా విషయంలో దీని యొక్క ప్రభావం చూస్తే పాకిస్తాన్ చట్టబద్ధంగా ఆక్రమించుకున్న జమ్మూ కాశ్మీర్లో POK అంతర్భాగాన్ని భారతదేశం మనం ఎప్పుడు చెప్తా ఉన్నాము. ఈ నిరసనలు పాకిస్తాన్ పాలనపై స్థానికంగా ఉన్న ఆగ్రహాన్ని ఎత్తిచూపడం ద్వారా భారతదేశం తమ దౌత్య స్థానాన్ని బలోపేతం చేసుకుంటుంది. సో మరి భారతదేశం ఏం చేస్తుందంటే ఫ్రెండ్స్, ప్రపంచ వేదికల మీద అంటే యునైటెడ్ నేషన్స్ కావచ్చు, జీ ట్వంటీ కావచ్చు, బ్రిక్స్లో కావచ్చు, ఈ ఉద్యమాన్ని అక్కడ ఉద్యమాలను అణచివేయడానికి పాకిస్తాన్ చేస్తున్న పనులను కూడా ఈ అంతర్జాతీయ వేదికల మీద భారత్ తనకు అనుకూలంగా ఉపయోగించుకునే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. సో మరి పిఓకే ప్రాంతం గురించి చూస్తే ఇక్కడ అస్థిరతమైన ఈ దక్షిణాసియాలో ఎప్పుడు రాజకీయ భౌగోళికలను ఇది జోడిస్తుంది. నిరసనలు, వేర్పాటువాద స్వరాలను తీసుకుంటే ఎల్ఓసి క్రాస్ తలెత్తే ప్రమాదం ఉంది. అంటే ఈ ఎల్ఓసి దగ్గర ఏదైతే ఉందో అక్కడ నుంచి క్రాస్ బార్డర్ అంటే మన ఇండియాలోకి రావడం కావచ్చు, ఇండియా నుంచి అక్కడికి వెళ్ళాలంటే అక్కడ ఉన్న ప్రజలు ప్రజలు ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో ఇక్కడ సంబంధించి మానవత ఏ విధంగా ఉందంటే పౌర మరణాలు అంటే ప్రజలు చనిపోతున్నారు, కమ్యూనికేషన్ అంతరాయం అంటే ఇంటర్నెట్ బ్లాక్అవుట్ చేయడం కావచ్చు, నెట్వర్క్ లేకుండా చేయడం, ఇవన్నీ కూడా మానవ హక్కుల ఉల్లంఘనకు ఒక ప్రమాద గంటికలుగా మారాయి. స్వ స్వతంత్ర నివేదిక లేకపోవడం వల్ల సంక్షోభం యొక్క పూర్తి స్థాయిని అంచనా వేయడం అనేది కష్టమవుతుంది. సో అక్కడ ఎలాంటి మీడియా కానీ ఇంటర్నెట్ కానీ పనిచేయడం లేదు. సో మరి దీనికి సంబంధించి ఇంత జరుగుతుంది మరి ఫ్రెండ్స్ పాక్ పిఓకేలో దీనికి సంబంధించిన హిస్టరీని చూస్తే పంతొమ్మిది వందల నలభై ఏడులో విభజన జరిగింది. అయితే గిరిజన దండయాత్రల తర్వాత పాకిస్తాన్ జమ్మూ కాశ్మీర్లోని కొన్ని ప్రాంతాలను ఆక్రమించింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో కరాచీ ఒప్పందం జరిగింది. దీని ద్వారా ఈ పిఓకే యొక్క నియంత్రణను ఈ స్థానిక పిఓకే ప్రజలకు కాకుండా పాకిస్తాన్ యొక్క సమాఖ్య అధికారాలకు అప్పగించారు. మరి ఈ దశాబ్దాలంగా అసంతృప్తి ఉంది. ఈ ఏడు దశాబ్దాలకు పైగా ఉన్న అసంతృప్తి ఎందుకు అసంతృప్తి ఉందంటే ఫ్రెండ్స్, తమకు స్వయం ప్రతిపత్తి కావాలి అని చెప్పేసి స్వయం ప్రతిపత్తి అండ్ స్వేచ్ఛ కోసం ఉద్యమాలు అప్పుడప్పుడు ఉద్భవించాయి. కానీ ఆ ఉద్యమాలను పాకిస్తాన్ అనేది పూర్తి స్థాయిలో అణిచివేస్తుంది. మరి ఇటీవల చూస్తే పాకిస్తాన్లో పిఓకేలో గతంలో జరిగిన నిరసనలు ఎక్కువగా ఎలక్ట్రిసిటీ బిల్స్ కావచ్చు, ఫుడ్ స్కేర్సిటీ కావచ్చు, అదేవిధంగా ట్యాక్స్కి సంబంధించి జరిగాయి. కానీ రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్న ఈ నిరసనలు ఏ విధంగా ఉన్నాయంటే గతంలో జరిగిన ఈ వీటికి విరుద్ధంగా ఇస్లామాబాద్ యొక్క రాజకీయ చట్టబద్ధతను సవాల్ చేస్తూ ఉన్నాయి. అంటే మేము పాకిస్తాన్ నుంచి వేరుపడి భారత్లో కలుస్తాము, లేదా మేము ఒక ప్రత్యేక దేశంగా మేము ఉంటాము, ప్రత్యేక ప్రాంతంగా ఉంటామని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. సో గత ఈ అరవై ఐదు డెబ్బై సంవత్సరాలు జరుగుతున్న నిరసనలకు, గత రెండు సంవత్సరాలుగా జరుగుతున్న ఈ ఏదైతే ఈ మూమెంట్స్కి చాలా వేరియేషన్ ఉంది. సో మన ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఓవరాల్గా భారతదేశం అనేక వేదికల మీద చెప్తున్నది ఏంటంటే మేము పీఓకే మీద దాడి చేయాల్సిన అవసరం లేదు, ఆక్రమించాల్సిన అవసరం లేదు, పీఓకే ప్రజలే నేరుగా అతి త్వరలో భారతదేశంలో విలీనం అవుతారు అని చెప్పేసి భారతదేశం చెప్తా ఉంది. సో మరి చూస్తే ఆ విధమైన పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. సో మరి చర్చలు మరియు ఈ సబ్సిడీస్ ద్వారా ఇస్లామాబాద్ ఏఏసీలో చర్చలు ప్రారంభించి అంటే ఏదైతే ఉందో అవామీ యాక్షన్ కమిటీతో సో చర్చలు చేయాలి, వారి యొక్క కోపం ఎందుకు ఆ ఉద్యమాలు చేస్తున్నారో తెలుసుకొని సో వారికి ఆర్థిక ప్యాకేజీలు ప్రకటించవచ్చు. ప్రకటించి ఈ ఉద్యమాన్ని నీరుగార్చి అంటే చల్లార్చే ప్రయత్నం చేయవచ్చు. అదేవిధంగా మరొకటి చూస్తే ఆంక్షలను ఇంకా కఠినంగా చేయడం, అంటే మరింత బలగాలను పెంచడం, తీవ్రవాదం చెలరేగుతుందని వేర్పాటు ఉద్యమాలు ఊపందుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఈ ఏదైతే అక్కడ మిలిటరీని పెంచి ఫోర్స్ అనేది ప్రయోగిస్తే అప్పుడు ఏమవుతుందంటే తీవ్రవాదం అనేది చెలరేగుతుంది. ఈ వేర్పాటువాద ఉద్యమాలు ఏదైతే ఉందో పాకిస్తాన్లో నాలుగు ప్రాంతాలు తమ ప్రాంతాన్ని వేరుగా ప్రకటించాలి, వేరు దేశంగా ప్రకటించాలని ఉద్యమాలు జరుగుతున్నాయి. మరి ఇండియా బార్డర్లో సో పాకి ఇండియాతో కలవడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఉద్యమాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇవన్నీ పెరిగే అవకాశాలు ఉన్నాయి ఈ మనకు మిలిటరీ ఫోర్స్ అనేది పెంచితే. మరి దీర్ఘకాలిక రాజకీయ ఉద్యమం, ఈ నిరసనలు ఇలాగే కొనసాగితే స్వయం ప్రతిపత్తి లేదా స్వతంత్రాన్ని కోరుతూ కాశ్మీర్ ఒక నూతన వసంతంగా మారవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది అందుకనే ఆ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న పరిస్థితులు. సో ఫ్రెండ్స్, మరి ఓవరాల్గా ఈ అంశం గురించి మనం మొత్తం అయితే మాట్లాడుకున్నాం. సో మరి దీనికి సంబంధించి ఒక ఎంసీక్యూ ప్రాక్టీస్ చేసే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ POK మరియు భారత్ సంబంధించిన జమ్మూ అండ్ కాశ్మీర్ మ్యాప్ అనేది ఇక్కడ ఇచ్చాము. సో మరి ఇక్కడ శ్రీనగర్ ఉంది, ఇక్కడ లాహోర్ ఉంది. సో ఇక్కడ చూద్దాము క్రింది వాటిలో పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ గుండా ప్రవహించే నదులేంటి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకైతే ఇది న్యూస్లో ఉంది POK కాబట్టి దీని రిలేటెడ్గా క్వశ్చన్స్ రావచ్చు. ఎందుకంటే మనం గతంలో కొన్ని డ్యామ్స్ను ఆపేయడం ద్వారా పాకిస్తాన్కి వాటర్ వెళ్ళలేదు, తద్వారా అక్కడ వాటర్ స్కేర్సిటీ అనేది నెలకొన్నది, అక్కడ పంటలు దెబ్బతిన్నాయి. కాబట్టి ఇక్కడ వాటర్ అనేది చాలా చాలా ముఖ్యమైనది. సో ఆప్షన్ వచ్చేసి జీలం, చీనాబ్, నీలం అండ్ సింధు నదులు. సో ఇక్కడ ఆప్షన్స్ కూడా ఇప్పుడు న్యూ ప్యాటర్న్లో ఈ విధంగానే వస్తున్నాయి కదా ఫ్రెండ్స్. మనకు న్యూ క్వశ్చన్ ప్యాటర్న్ అనేది యూపీఎస్సీ స్థాయిలో ఉంది కాబట్టి సో ఇలాంటి క్వశ్చన్స్ అనేవి మనం ప్రాక్టీస్ చేయాలి. అయితే ఇక్కడ మరి దీనికి సంబంధించి ఆప్షన్స్ ఏమున్నాయి? Option A one and two, అదేవిధంగా option two one three four two four one two three four. So మరి దీనికి సంబంధించిన ఆన్సర్ని మనం ఒకసారి చూసే ప్రయత్నం చేస్తే ఫ్రెండ్స్, ఇక్కడ option one three and four. So Jhelum, Neelam and Sindhu నదులు అని చెప్పేసి చెప్పొచ్చు. సో ఇక్కడ చూస్తే జీలం నది గురించి ఇక్కడ మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అంటే ఇక్కడ ఆన్సర్ చూసుకుంటే సరిపోదు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం చదవాలి. సో మరి ఈ జీలం నది ఏంటంటే ఈ ఆరిజినేట్స్ ఇన్ కాశ్మీర్, ఇండియాలోని కాశ్మీర్ నుంచి పుట్టి శ్రీనగర్ ఉలార్ లేక్ గుండా పాకిస్తాన్లోకి ప్రవేశిస్తుంది. పాకిస్తాన్లో ఎక్కడ పిఓకేలో ప్రవేశిస్తుంది, అక్కడ నుంచి పాకిస్తాన్లోకి వెళ్తుంది. అదేవిధంగా మరి చీనాబ్ నది, మరి చీనాబ్ నది అనేది పాకిస్తాన్లోకి వెళ్తుంది కానీ POK ప్రాంతానికి టచ్ చేయదు. సో ఇది హిమాచల్ ప్రదేశ్లో పుట్టి సో జమ్మూ రీజియన్ గుండా పాకిస్తాన్లోకి ప్రవేశిస్తుంది. తర్వాత నీలం రివర్, కిషన్ గంగా అంటాం దీన్ని. ఇది గురేజ్ వ్యాలీ, జమ్మూ అండ్ కాశ్మీర్లోని గురేజ్ వ్యాలీలో పుట్టి సో POK గుండా ప్రయాణిస్తూ మరి జీలం ముజఫరాబాద్లో కలుస్తుంది. తర్వాత ఇండస్ రివర్, ఓ మానస సరోవర్, టిబెట్లోని మానస సరోవర్ అనే లేక్లో పుట్టి సో లడక్ గుండా ప్రయాణిస్తుంది. అదేవిధంగా గిల్గిట్ బాల్టిస్తాన్ ప్రాంతంలోకి ఎంటర్ అవుతుంది. అంటే పాకిస్తాన్లో కలిసే ముందు ఈ పిఓకేలోని గిల్గిట్ బాల్టిస్తాన్లో ఎంటర్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మరి ఇక్కడ చూస్తే ఇక్కడ మనకు పిఓకే గుండా ప్రయాణించే నదులు ఏంటంటే జీలం, నీలం అండ్ ఇండస్. సో దీనికి సంబంధించిన మ్యాప్ కూడా ఇంతకుముందు ఇక్కడ చూసాం కదా మనము. ఈ మ్యాప్ అనేది చూస్తే మనకు చాలా క్లారిటీ అనేది వస్తుంది. చూడండి ఇక్కడ జీలం, అదేవిధంగా మనకు సో ఫ్రెండ్స్ ఇది మనకు ఓవరాల్గా ఆ పిఓకే ప్రజలు భారతదేశంతో కలవడానికి ఉద్యమాలు చేస్తున్న నేపథ్యంలో ఈ అంశాల మీద ఒక బ్రీఫ్ ఇన్ఫర్మేషన్.